మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్యపై స్థానిక కాంగ్రెస్ నాయకులు ఫైర్ అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీను రాజయ్య నాశనం చేశారని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీలో చెల్లని రాజయ్య కాంగ్రెస్ పార్టీలో ఎలా చెల్లుతారని ఎద్దేవా చేశారు. రాజయ్య కాంగ్రెస్ పార్టీలోకి వస్తే గ్రామ గ్రామాన అడ్డుకుంటామని కార్యకర్తలు హెచ్చరించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాజయ్య కాంగ్రెస్ పార్టీలోకి రావద్దన్నారు. దళిత బంధు, డబుల్ బెడ్రూమ్ పేర్లతో కోట్ల రూపాయలు దోచుకున్న చరిత్ర రాజయ్యదని మండిపడ్డారు. ప్రతిపక్షంలో ఉంటే ప్రజలు నిలదీస్తారనే భయంతో అధికార పార్టీ వైపు రావాలని చూస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ గెలుపు కోసం పనిచేసిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి వస్తాననడం హాస్యాస్పదమన్నారు.
కాంగ్రెస్ పార్టీని గత ఆరు సంవత్సరాలుగా నిర్మాణంగా బలోపేతం చేసినటువంటి సింగపురం ఇందిరక్క గారు ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధికి ముందుండి కష్టకాలంలో మీ అందరికీ తోడుంటా అని చెప్పి వెన్నంటి ఉంటా అని చెప్పి వచ్చినటువంటి ఇందిరక్క గారితో మేమందరం నిరంతరం ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీ వ్యతిరేకులు ఎవరు వచ్చి పార్టీలో జాయిన్ అయినా కూడా మేమంతా కూడా ఇందిరక్కతోనే ఉండమని చెప్పి శపథం చేస్తూ సభాముఖంగా మీకు విషయం చెప్తూ ఉన్నాం. అదేవిధంగా మిత్రులు, పత్రికా మిత్రులు కూడా చర్చ చేసినట్టుగా డాక్టర్ రాజయ్య పార్టీకి రాజీనామా చేసిండు కానీ మీ పార్టీకి వస్తా వస్తానని అంటలేడు అని చెప్పి మాట్లాడడం జరుగుతూ ఉంది. కానీ పొద్దున్న నుండి ఉదయం నుండి వాట్సాప్లో వైరల్ అవుతున్నటువంటి విషయం, ఈరోజు భారతీయ రాష్ట్ర సమితి పార్టీకి రాజీనామా చేస్తున్నా.
పోలీస్ స్టేషన్లో కేసులు అనుభవించి అనేక రకాలుగా మొన్నటిదాకా రాజయ్యతోనే ఇబ్బందులు పడి ఏ పని చేసినా కూడా బిల్లులు రాకుండా ఏ చిన్న తప్పు జరిగినా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి ఇవాళ మొన్నటిదాకా పోరాటం చేసిన రాజయ్యను ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి వస్తా వస్తాడు, వచ్చి ఇక్కడ బాధ్యతలు తీసుకుంటాడు అది అని కొన్ని రూమర్స్ పేపర్లో చూడడం జరిగింది. అయితే రాజయ్య ఎందుకు వస్తాడ? అసలు రాజయ్య మనం రెండు వేల తొమ్మిదిలో మనం చేసిన మోసం జాలదని రెండు వేల తొమ్మిదిలో అప్పుడు డబ్బుల ప్రభావం లేదు, మద్యం ప్రభావం లేదు. రెండు వేల తొమ్మిదిలో నేను లైవ్ ఉన్నా, ఇక్కడ రాజయ్య దగ్గర ఉన్న వర్గంలో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక దళిత బిడ్డగా తినకుండా అప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉండినప్పుడు నేను గన్పూరు, ఆయన కోసం ఒక చిల్పూరు మండలం ఇన్ఛార్జ్ తీసుకొని, అప్పుడు మండలం కాలేదు, చిల్పూరుకున్న గ్రామాల ఇన్ఛార్జ్ తీసుకొని అన్నం తినకుండా సొంత బండి మీద ఖర్చులు లేకుండా ఆయన కోసం ప్రాణం కంటే ఎక్కువ పనిచేసిన వ్యక్తిని నేను. అలాంటి వ్యక్తులకు కూడా మాకు చెప్పకుండా కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మూడు సార్లు ఓడిపోయిండు, ఆయనకు అవకాశం కల్పిద్దామని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే గెలిపిస్తే.
ఈరోజు మార్నింగ్ నుంచి వస్తున్న న్యూస్ మీద ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది.
దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్యే పదవి నాకు చెప్పుతో సమానమన్న నాయకుడు ఈరోజు మళ్ళా నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తా, కాంగ్రెస్ పార్టీలో కార్యకర్త.